బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతున్నది అర్థమే కాదు. ఈరోజు చూడండి, ఈరోజు జరిగిన ఎలిమినేషన్స్లో నానా కూతురికి ఒక పెద్ద యుద్ధమే జరిగిందనమాట. ఇన్ని రోజులు మనం ఏమనుకున్నాము, తనుజ ఎవరినన్నా నామినేట్ చేస్తుంది ఒక భరణి గారిని తప్ప అని మనం అనుకున్నాం. కానీ ఈరోజు జరిగింది ఏంటి అని అంటే భరణి గారిని తనుజ అయితే నామినేట్ చేసింది. ఎందుకు అని అంటే, నాన్న మీరు నాకు ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు, ఎంతసేపు అయినా కూడా దివ్యాకి వాళ్ళకి వీళ్ళకే సపోర్ట్ చేశారు, నాకు ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి మాట్లాడితే, ఎక్కడ సపోర్ట్ చేయలేదమ్మా, వాటర్ గేమ్లో కూడా నీకు సపోర్ట్ చేశాను కదా నేను అంటే, ఎక్కడ సపోర్ట్ చేశారు నాన్న, నేను చెప్పేది ఎక్కడ వింటున్నారు మీరు, ఎంతసేపు దివ్య ఇమాన్యుయల్ దివ్య ఇమాన్యుయల్ అని అనడమే సరిపోతుంది మీకు. బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్పేసేసి ఆ బాండింగ్స్ మైండ్లో పెట్టుకొని నన్ను దూరంగా పెట్టాలని చూసి నాకు ఏ రోజు మీరు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు.